Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో సింగరేణి కార్మికుల కోసం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ప్రారంభించిన ఆసుపత్రి, వంద ఏండ్ల చరిత్ర ఉన్న ఆసుపత్రిని అంచెలంచెలుగా డాక్టర్లను, స్టాఫ్ను తగ్గిస్తూ కేవలం జ్వరాలకు దగ్గుకు మందులిచ్చే ఆసుపత్రిగా మార్చి మూసివేసే ప్రయత్నం చేస్తున్న యాజమాన్యుల చర్యను నిరసిస్తూ ఏఐటియుసి కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టడం జరిగింది. ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బందిని పంపించి మూసివేయాలని, ప్రతి ఒక్క కార్మికుణ్ణి రిఫర్ పేరుతో వేరే ఆసుపత్రికి పంపించి వేయడం జరుగుతుందని నాయకులు ఆందోళన చేస్తున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వంద ఏండ్ల చరిత్ర కలిగిన ఏరియా ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని కార్మిక సంఘ నాయకులుగా మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్న తరుణంలో ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని తగ్గిస్తూ వస్తుందని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. యాజమాన్యంపై ఒత్తిడి తెస్తే కొత్త నియామకాలు చేపడుతున్నట్లుగా ఏరియా ఆసుపత్రికి నియమిస్తామని యాజమాన్యం అనడం విడ్డూరమని, ఇప్పటికైనా మూసివేసే నిర్ణయం మానివేసి సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు.
స్టాఫ్ నర్సులను వెంటనే, స్టాఫ్ నర్సులను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice, we want మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి. హాస్పిటల్ స్పెషలిస్ట్ను వెంటనే, హాస్పిటల్ స్పెషలిస్ట్ వెంటనే, డాక్టర్ను వెంటనే, డాక్టర్ను వెంటనే, స్టాఫ్ నర్సెస్ వెంటనే, ఆయాలను వెంటనే. వాయిస్ ఇస్తావా? అదే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిబ్బందిని. We want justice, we want justice, we want justice.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
హాస్పిటల్ విషయంలో సింగరేణి యాజమాన్యం ఏదైతే తమ విధానాలను మానుకోవాలి. బెల్లంపల్లి ప్రాంతంలో ఉన్న కార్మిక వర్గం ఇక్కడ నుండి మరి శ్రీరాంపూర్, గోదావరి కానీ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఇక్కడనే ఉంటారు, వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. ఈ ఏరియా హాస్పిటల్లో స్పెషలిస్ట్ డాక్టర్లు కానీ, నర్సులను కానీ, ఆయాలను కానీ, సిస్టర్లను కానీ నియమించకుండా ఈ హాస్పిటల్ కుదించడం కోసం ఏదైతే యాజమాన్యం చేస్తుందో దాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ ఏఐటీయూసీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యాజమాన్యం మహిళల మీదనేమో రక్షణ సూత్రాలని చెప్పిన యాజమాన్యం మరి కార్మికుడు ఆరోగ్యంగా ఉంటేనే అనారోగ్య కారణాలకు ఇబ్బంది అయినప్పుడు మరి హాస్పిటల్ వచ్చినప్పుడు మంచి వైద్యం అందించి కార్మికుణ్ణి అన్ని రకాల చూసుకునే హాస్పిటల్ని మరి ఈరోజు నిర్వీర్యం చేయడం కోసం మరి హాస్పిటల్ యాజమాన్యం చేస్తుందో దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా యాజమాన్యం తమ విధానాలను మార్చుకొని తప్పకుండా బెల్లంపల్లికి పూర్వ వైభవం తెచ్చేలాగా డాక్టర్లందరినీ నియమించాలి, స్టాఫ్ అంతా నియమించాలి, స్పెషలిస్టులను చేసి దీన్ని కొనసాగించాలి. అట్లా చేయకుండా ఉన్న వార్డులన్నింటినీ మూతపెట్టి క్యాజువాలిటీ వార్డులో మరి పేషెంట్లను అయితే ఉంచుర్రు. అదే సీరియస్ ఉన్న పేషెంట్లు అల్లే ఉంటుండ్రు, బాగా అయిన వాళ్ళని కూడా అల్లే ఉంటుర్రు. మరి అది యాజమాన్యానికి ఏమైనా సోయి ఉందా లేదో తెలియదు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్ అల్లనే ఉంటుండు, మంచిగా అయిన పేషెంట్ని కూడా అల్లనే పెట్టడం వల్ల మరి దానివల్ల ఏమవుతుందో మరి డాక్టర్లకు తెలుతలేదా, లేకపోతే అధికారులకు తెలుతలేదా? ఒకవేళ అదే అధికారుల మేము అడుగుతున్నాము, మీ కుటుంబానికి కానీ మీకు కానీ గిట్ట ఇట్లనే వ్యాధి వచ్చేది ఉంటే మీరు వచ్చి ఉండగలుగుతారా? కార్మికులు చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు యాజమాన్యం? లక్షల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న ఈ సింగరేణి సంస్థను మరి కార్పొరేట్ బడా శక్తులకేమో పంపిస్తున్నారు, కానీ ఇక్కడ అందుబాటులో ఉన్న కార్మికులకు మాత్రం వైద్యం అందించలేదు. తమ విధానాలను మానుకోవాలి. మానుకోకపోతే కార్మిక వర్గం మరి కన్నెర్ర చేస్తే ఆ రోజు అదే అధికారులు ఏడురో తెలుసుకోవాలి. ఈ జిఎం కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. సూపరింటెండెంట్ అనేటోళ్ళు ఈడ తాత్కాలికంగా పెట్టి ఈరోజు సూపరింటెండెంట్ పర్మనెంట్ అనేదే లేదు, మెడికల్ డివైసీఎం కూడా లేదు. ఎందుకు ఇట్లా చేస్తుందో కార్మిక వర్గం దీన్ని వేచి చూస్తుంది. తప్పకుండా తమ విధానాలను మార్చుకోండి. ఒక్క సిస్టర్ ఉండి ఎట్లా పదకొండు మంది పేషెంట్లు పన్నెండు మంది పేషెంట్లకు ఏ విధంగా చూడగలుగుతాయి, ఏ విధంగా నడపగలుగుతారు? కాబట్టి మీ మేనాల్ రూల్ ప్రకారంగా తప్పకుండా ఏ వార్డును దీన్ని మూయద్దు. అన్ని విధాల స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి ఈ హాస్పిటల్ను కొనసాగించాలి. మీరు ఇదే మొండి వైఖరి గింట మీరు కొనసాగిస్తే తప్పకుండా అన్ని మైండ్స్ మీద కార్మిక వర్గానికి మీ యొక్క వెల్తి బుద్ధిని కార్మిక వర్గానికి చెప్తాం. బెల్లంపల్లి పట్టణంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తాం. ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు మేము చెప్తున్నాం, ఎమ్మెల్యేల గారు కూడా కానీ ఎంపీలు కానీ ఎంపీలకు కూడా, దయచేసి మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం ఈ హాస్పిటల్ మీరు కూడా పట్టించుకోవాలి. ఎవరు పట్టించకపోతే కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు. ఆందోళన చేసి తప్పకుండా మరి ఇది సీఎం దృష్టికి, అలాగే మన మన కంపెనీ సిఎండ్ఎండి దృష్టికి తీసుకుపోతాం. దీన్ని పరిష్కరించుకోవడం కోసం తప్పకుండా అందరూ కలిసి రావాలని బెల్లంపల్లి పట్టణంలో ఉన్న అన్ని పార్టీలకు, యూనియన్లకు, ప్రజా సంఘాలకు కూడా తెలియజేస్తున్నాం. ఈ సిబ్బంది కూడా మీరు కూడా ఏం భయపడిన అవసరం లేదు. ఈ యాజమాన్యం ఇదే మనకి కొత్త ఇదేం కాదు, చిన్న చిన్న కుప్పిగంతులు ఎత్తది కాబట్టి మీరు కూడా ధైర్యంగా ఉండండి. తప్పకుండా గుర్తింపు సంఘంగా మా బాధ్యత ఈ బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ కొనసాగించడం కోసం తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మేము సహాయశక్తులు చేస్తాం. మీరు ధైర్యంగా ఉండి ముందుకు రండి. ప్రతి పోరాటంలో మీరు కలిసి రావాలని, ఏరియా హాస్పిటల్ విషయంలో మరోసారి యాజమాన్యం దీన్ని కొనసాగించాలని సింగరేణి కాలేజ్ వర్కర్స్ ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
హాస్పిటల్స్ ఉన్నాయి.
ఒకటి మెయిన్ హాస్పిటల్ కొత్తగూడెం, రెండవది రామగుండం, మూడవది ఏదైతే ఉందో ఆర్కేపీ, నాలుగవది ఏదైతే ఉన్నదో బెల్లంపల్లి. ఇది గత దాదాపుగా ఇది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో బెల్లంపల్లి పునాది ఎప్పుడైతే అయిందో అప్పుడే ఈ హాస్పిటల్ ప్రారంభమైంది. ఈ దీన్ని ఏదైతే ఆధునీకరించడంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని అను ఆధునీకరించడం అనేది జరిగింది. ఈ హాస్పిటల్ ఏదైతుందో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ను నిర్మించడం అనేది జరిగింది. అప్పటి నుంచి ఏదైతే ఉన్నదో ఇది కొనసాగుతూ ఉన్నది. ఈ మధ్యకాలంలో ఏదైతే ఉన్నదో మేనేజ్మెంట్ కుట్రలు కుయుక్తులతోటి దీన్ని మూసివేయాలని ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. దానికి ఆజ్యం పోస్తూ ఉన్నారు. ఇందులో ఏదేదో స్టాఫ్ అనేది లేకుండా పోతూ ఉన్నది. పారామెడికల్ స్టాఫ్ కానీ డాక్టర్లు అయితే అసలే లేరు, స్పెషలిస్టులు అయితే ఇంకా లేరు. అదేవిధంగా ఏదైతే ఉన్నదో నర్సులు లేరు, ఆయాలు లేరు, వార్డ్ బాయ్లు లేరు. ఈ విధంగా ఏదైతే ఉన్నదో ఉద్దేశపూర్వకంగానే దీన్ని నిర్వీర్యం చేయడం అనేది జరుగుతుంది. వార్డులను మూసివేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఒక క్యాజువాలిటీనే నడపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది దారుణమైన విషయం. మొన్న ఒకటవ తారీఖు ఏదైతుందో Singareni Collieries Workers Union A I T U C central council సమావేశం జరిగింది. అందులో తీర్మానం కూడా చేయడం అనేది జరిగింది. ఇది ఎండీకి అదేవిధంగా సీఎంఓకు లెటర్లు పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా ఏదైతే ఉన్నదో ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం, రిటర్న్లు కొనసాగిస్తూ ఉన్నాం, అదేవిధంగా పోరాటం చేసి కొనసాగిస్తూ ఉన్నాం. మొత్తం ఏరియా హాస్పిటల్ కనుక మూసివేయడానికి ప్రయత్నాలు చేస్తే అన్ని హాస్పిటల్ను కూడా బంద్ చేయడానికి ప్రయత్నాలు చేస్తాం. అందువల్ల కార్మికులు ఏదైతే ఉన్నదో ఇక్కడ ఎనిమిది వేల కార్మికులు ఏదైతే రిటైర్డ్ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ నుంచి భూపాలపల్లికి పోతారు, కొత్తగూడెం పోతారు, ఎల్లందు పోతారు, రామగుండం పోతారు, ఖైరగూడకు పోతారు, అన్ని చోట్లకు పోతా ఉన్నారు కార్మికులు. అందువల్ల మీరేదైతే ఉన్నదో దీన్ని తక్షణమే డాక్టర్లను పెట్టాలి. మొన్న అడిగితే అరవై మంది డాక్టర్లను అపాయింట్మెంట్ చేస్తాము, అప్పుడేదైతుందో వాళ్ళను ఇక్కడికి రిప్టేషన్ పంపుతామని చెప్పడం జరిగింది. ఇది దారుణమైన విషయం. సీఎంఓ లేడు, అది ప్రధానమైంది. ఇప్పుడు యాక్టింగ్ డాక్టర్గా చేస్తూ ఉన్నాడు ఆయన సీఎంఓ. అది చాలా దారుణమైన విషయం. అందుకని మేము కోరేది ఏమిటంటే ఇప్పటికే నర్సులు ఏదైతుందో చాలా బాధపడతా ఉన్నారు, అదేవిధంగా స్టాఫ్ చాలా బాధపడతా ఉన్నది. అందువల్ల పేషెంట్లు వస్తే ఏదైతుందో వాళ్ళని డిశ్చార్జ్ చేసి లేకపోతే రెఫరల్ చేస్తూ ఉన్నారు తప్పితే ఇక్కడ మాత్రం అడ్మిట్ చేయడం లేదు. అందువల్ల వెంటనే చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా తీసుకోకపోతే మళ్ళీ ఏదైతే ఉన్నదో ఇది సమ్మె కూడా మేము వెనకాడే ప్రసక్తి లేదని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. శుభాకాంక్షలు.